ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభాలు ప్రకటిస్తూ ఉన్నాం. దైవజనమా, ఈ క్రిస్మస్ వర్తమానం చేత మీ ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చిన శ్రేష్టమైన అవకాశం నిమిత్తమై నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతింపబద్ధునమై ఉన్నాను. ఈ ప్రత్యేకమైన సమయంలో క్రిస్మస్ అంటే ఏంటి అని మనం ఆలోచన చేద్దాం. ఈ క్రిస్మస్ వర్తమానం చేత మీ జీవితాలు ప్రభువు మార్చాలని, దేవుడు మీకు మరింత సమీపముగా రావాలని, ఆయన మహిమైశ్వర్యములో మిమ్మల్ని అందరినీ కూడా దీవించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ వర్తమానం చేత మీరు కూడా ప్రభువుకి ఇష్టలుగా జీవించగలిగితే, ఆయన చిత్తానికి లోబడితే, నిజమైన క్రిస్మస్ యొక్క పరమార్థాన్ని మీరు గ్రహించగలిగితే, దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు మన జీవితంలో మెండుగా అనుభవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. మంచిది. ఈ ప్రత్యేకమైన సమయంలో క్రిస్మస్ అంటే ఏంటి? చాలామంది క్రిస్మస్ వాతావరణం రాగానే, క్రిస్మస్ పండుగ సమీపంలో రాగానే చాలామంది ఇంటిపైన స్టార్ పెడుతూ ఉంటారు. గమనించండి, ఇంటిపైన స్టార్ ఉంటుంది, ఇంట్లో మాత్రం బార్ ఉంటుంది. లేకపోతే ఇంటిపైన స్టార్ ఉంటుంది, ఇంట్లో మాత్రం పోరు ఉంటుంది. అంటే ఇంటిపైన స్టార్ ఉంటుంది, దానికి అర్థం ఏంటి? మేం కూడా క్రీస్తును ఆరాధికులము, యేసుక్రీస్తు ప్రభు యొక్క అనుచరులము, మేము యేసుక్రీస్తు ప్రభు ద్వారా రక్షణ పొందిన ఆయన బిడలమని ఒక సంకేతాన్ని ప్రజలకు చూపిస్తారు. కానీ ఇంటి లోపల మాత్రం దరిద్రము, శాపము, ప్రతికూలమైన వాతావరణము వారి జీవితాల్లో, వాళ్ళ కుటుంబాల్లో ఉంటుంది. అయితే స్టార్ పెట్టుకోవటం తప్పేం కాదు, లేదా స్టార్ని మనము ఇంటిపైన పెట్టడంలో రాంగ్ ఏమీ లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువుని మన ఇంటిలోకి కూడా ఆహ్వానించే వారముగా మనం ఉండాలి. ఈరోజు స్టార్ మనం గమనిస్తే స్టార్ బైబిల్లో కూడా రాయబడింది. జాగ్రత్తగా మనము మత్తయి సువార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము మనం చదువుకుంటే, వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. Praise the lord, హల్లెలూయా. నక్షత్రము బైబిల్లో కూడా మనం గమనించగలుగుతూ ఉంటాం. ఈ స్టార్ అనే మాటను మనము ఆలోచన చేయగలిగితే ఈ నక్షత్రము జ్ఞానులకు దారిని చూపించింది. Praise the lord. ఈ నక్షత్రము తూర్పు దేశ జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభువు దగ్గరికి రావడానికి ఒక ప్రధానమైన ఒక కీ ఇన్స్ట్రుమెంట్గా, కీ మెటీరియల్గా యేసుక్రీస్తు ప్రభువారు స్టార్ని మన ముందు పెట్టి ఉన్నారు. ఇది ఎలా అయితే జ్ఞానులను యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి నడిపించిందో, ఈ క్రిస్మస్ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు నీవు కూడా ఒక స్టారుగా మార్చబడి అనేక మంది ప్రజలను ఆయన యొద్దకు నడిపించే ఒక ప్రధానమైన వ్యక్తిగా మారిపోవాలని ప్రభువు నీ దగ్గర నుంచి కోరుతూ ఉన్నాడు. ఈ స్టార్ తూర్పుదేశ జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి రావడానికి ఉపయోగపడినట్టుగా నీ జీవితము, నీ ప్రతిష్ట, నీ సమర్పణ, యేసుక్రీస్తు ప్రభు కొరకు నువ్వు చేసుకున్న తీర్మానము, నీ బ్రతుకు ఏదైతే ఉందో నిన్ను బట్టి, నీ జీవితాన్ని బట్టి, నీ కుటుంబాన్ని బట్టి అనేక మంది యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు రావాలని యేసయ్య కోరుతూ ఉన్నాడు. ఈ క్రిస్మస్ వర్తమానం వీక్షిస్తున్న నీ జీవితంలో ఈ క్రిస్మస్ వర్తమానము ద్వారా దేవుడు ఒక ప్రశ్న అడగడానికి ఇష్టపడుతున్నాడు. అదేంటి అంటే, నీవు కూడా అనేక మందిని ప్రభు వైపు నడిపించే ఒక నక్షత్రము వలె ఉన్నావా, లేదా అనేక మందిని ప్రభులో నుంచి దూరం చేస్తున్న ఒక ఇబ్బందికరమైన బిడ్డగా నువ్వు ఉన్నావా? ఒక్కసారి నువ్వు ఆలోచన చేయమని దేవుని సేవకునిగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు నీ దగ్గర నుంచి కోరేది ఏంటి అంటే, ఈ క్రిస్మస్ సందర్భంగా కొంతమందినైనా సరే నువ్వు ప్రభు వైపు తిప్పినప్పుడే ఈ క్రిస్మస్ యొక్క ఆశీర్వాదము నీ జీవితంలో అనుభవిస్తావు. బైబిల్లో ఎంతోమంది భక్తులు ఉన్నారు. ఎంతోమంది ప్రభు వైపు తిప్పి వారు ఈరోజు పరలోక రాజ్యంలో ఒక నక్షత్రాలు వలె వాళ్ళు తేజరిల్లుతూ ఉన్నారు. నేటికి కూడా పరలోక రాజ్యంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క కుడి పార్శ్వంలో వాళ్ళు ఉండడానికి తోడ్పడి ఉన్నారు. గమనించండి, అనేక మంది ఆత్మలకు ఆశీర్వాదకరముగా ఉన్న భక్తులు ఎలా అయితే పరలోక రాజ్యంలో యేసుక్రీస్తు ప్రభు దగ్గర ఉండి ఉన్నారో, నీవు కూడా అనేక మందిని యేసయ్య వైపు త్రిప్పగలిగితే, యేసుక్రీస్తు ప్రభు వైపు నడిపించగలిగితే పరలోక రాజ్యంలో నీకు కూడా మరింత ఘనత, మెప్పు కలుగుతుందని చెప్పటంలో ఏమాత్రము కూడా సందేహం లేదు. క్రిస్మస్ పండుగ ప్రతి సంవత్సరం వస్తుంది. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగ వస్తుంది. అయితే ఈ క్రిస్మస్ పండుగ వచ్చినప్పుడు క్రొత్త బట్టలు కట్టుకోవటమో, లేకపోతే పిండి వంటలు చేసుకుని తినడమో, లేకపోతే ఇల్లంతా కూడా డెకరేట్ చేసుకోవటమో, ఇది మాత్రమే క్రిస్మస్ అని అనుకోవద్దు. ఎందుకంటే దీనికి మించిన క్రిస్మస్ మరొకటి ఉంది. ఇవి చేయొద్దా? లేదు సుమా, ఖచ్చితంగా చెయ్యాలి. ఇవి చేయొద్దని నేను చెప్పట్లేదు, కానీ ఇది మాత్రమే క్రిస్మస్ అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఈ క్రిస్మస్ పండుగ ద్వారా ప్రతి సంవత్సరము యేసుక్రీస్తు ప్రభువారు ఒక నిదర్శనము, ఒక సంకేతము లేదా ఒక ఆలోచన నీ ముందు పెడుతున్నారు. అదేంటి అంటే, ఇదిగో నీ భక్తి జీవితం ద్వారా నీ ఆత్మీయ జీవితం ద్వారా ఎంతమందిని నువ్వు ప్రభు వైపు తిప్పి ఉన్నావు? ఎంతమందిని యేసుక్రీస్తు ప్రభు వైపు ప్రభావితము చేసి ఉన్నావు? ఈ క్రిస్మస్ సందర్భంలో కొంతమందినైనా సరే నువ్వు యేసుక్రీస్తు ప్రభు వైపు త్రిప్పగలిగితే క్రిస్మస్ యొక్క ఆనందము నీ జీవితంలో మరింత ఎక్కువగా నువ్వు రుచి చూడగలుగుతూ ఉంటావు. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ఈ ఈ వర్తమానము, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరిని ఒక నక్షత్రము వల్లే మారిపోవాలని యేసయ్య కోరుతూ ఉన్నాడు. క్రిస్మస్ అనగా you have to change as a star, you have to proclaim as a star. ఒక స్టార్గా, ఒక నక్షత్రముగా నీ జీవితంలో నువ్వు ప్రభావితం చెందించాలి. ఎవరి వైపు నువ్వు నడిపించాలి ప్రజలను అంటే యేసయ్య వైపు నడిపించాలి. అఫ్కోర్స్ యేసుక్రీస్తు ప్రభుగారు కూడా ఈ లోకానికి ఎందుకు వచ్చారో తెలుసా? నశించిపోతున్న వారిని వెదకి రక్షించి ఆయన వైపు త్రిప్పుకోవడానికే యేసయ్య ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. నీవు కూడా అనేక మందిని యేసయ్య వైపు త్రిప్పాలి. నీ ప్రతిష్టత ద్వారా, నీ సమర్పణ ద్వారా, నీ భక్తి ద్వారా, నీ ప్రార్థనా జీవితం ద్వారా, నీ పరిశుద్ధత, నీ పవిత్రత ద్వారా అనేక మందిని ప్రభు వైపు నడిపించే ఒక సాధనముగా, ఒక నక్షత్రముగా నువ్వు మార్చబడినప్పుడే ఈ క్రిస్మస్ యొక్క ఆశీర్వాదము, క్రిస్మస్ యొక్క దీవెన నీ జీవితంలో అనుభవిస్తావు. గమనించండి, అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి రావటం ఒక ఉద్దేశం ఏంటి అంటే, ఆయన కులాలను మార్చడానికో, మతాలను చెరిపివేయడానికో, లేకపోతే భేద విభేదాలను కల్పించాలనో యేసయ్య ఈ లోకంలోకి రాలేదు. మరి ఎందుకు యేసయ్య ఈ లోకంలోకి వచ్చాడు అంటే, నశించిపోతున్న ప్రజలను రక్షించి ఆయన స్వారూప్యములో పరలోక రాజ్యములో చేర్చుకోవాలనే ఒక ఉన్నతమైన ఉద్దేశముతో యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. సర్వ మానవాళిని, ప్రజలందరినీ కూడా దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే యోహాను సువార్త మూడవ అధ్యాయం మనం గమనిస్తే, కాగా దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను, అందును బట్టి ఆయన తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఉన్నాడు. గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడు, తండ్రి దేవుడు ఎందుకు పంపించి ఉన్నాడంటే, దేవుడు ఈ లోకాన్ని ప్రేమించాడు. ప్రేమించే దేవుడు ఆయన ప్రేమామయుడై ఉన్నాడు. ఏ మనుషుడు కూడా కాలగర్భంలో కలిసిపోవాలనో, లోకములో కలిసిపోవాలనో, ఏ ఒక్కరూ కూడా లోకములో దిగజారిపోవాలనో, పాపులుగా నశించిపోవాలనో, నిత్య నరకములో కాలిపోవాలనో దేవునికి ఇష్టము లేదు. దేవునికి ఇష్టం లేదు. మరి దేవుని యొక్క ఆలోచన ఏంటి అంటే, ప్రజలందరూ కూడా పాపము నుంచి విడుదల పొందాలి. మరి ఎలా విడుదల పొందాలి? ఒక రక్తము, పరిశుద్ధుని యొక్క రక్తము చిందించబడాలి. ఎవరు పరిశుద్ధుడి లోకములో అంటే మనుషులందరూ కూడా పాపులే. పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మరి పాపములో ఉన్న ఒక వ్యక్తి మరొక వ్యక్తిని పవిత్రంగా ఎలా మార్చగలడు?
అపవిత్రతలో ఉన్న ఒక వ్యక్తి మరొక వ్యక్తిని పరిశుద్ధునిగా ఎలా మార్చగలడు? It is highly impossible. అది జరగని పని, అది సాధ్యము కాని ప్రక్రియ. మరి పాపంలో ఉన్న వ్యక్తి విడుదల పొందాలి అంటే, పవిత్రుడిగా మార్చబడాలంటే పరిశుద్ధుడైన వాడు రక్తము చిందించాలి. మరి ఎవరు పరిశుద్ధుడు? దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు. అందును బట్టి మహిమను విడిచి సశరీరుడిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి రావటము జరిగింది. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో అడ్డకర్ర, నిలువకర్ర మీద మరణించటం ద్వారా, రక్తము చిందించటం ద్వారా ప్రజలకు ప్రక్షాళన కలిగింది. అంటే సర్వ మానవాళికి పాపము నుంచి విడుదల, క్రయధనము కలిగింది. ఇప్పుడు ఏ మనుష్యుడైతే యేసుక్రీస్తు ప్రభు రక్తములో తమ పాపాలు కడుక్కొని పరిశుద్ధతలోకి వస్తారో వారిని నా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అంటే ఈ క్రిస్మస్ నీకు నేర్పించే ప్రధానమైన పాఠము ఏంటి అంటే, నీ పాపాలు యేసు రక్తంలో కడుగుకోవాలి. ఆయన నీ కోసమే వచ్చాడు. నీ పాపముల కోసం మరణించడానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చెను అనే మాట బైబిల్లో మనం గమనించగలుగుతూ ఉంటాం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అనే మాట. మరి నీ కొరకు యేసయ్య వచ్చాడు, నీ పాపముల కొరకు మరణించడానికి యేసయ్య వచ్చారు. మరి నువ్వు యేసయ్య దగ్గరకు వస్తున్నావా? నీ పాపాలను క్షమించగలిగే దేవుని దగ్గరికి నువ్వు రాగలుగుతున్నావా? యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమలో నీ జీవితాన్ని చేర్చుకునేవాడిగా నువ్వు ఉండగలుగుతున్నావా? ఈ క్రిస్మస్ నీకు నేర్పే పరమార్థం ఏంటో తెలుసా? నీవు ఒక నక్షత్రం వలె మారిపోవాలి. ఆయన నీ కొరకు వచ్చాడని నువ్వు గ్రహించాలి. యేసుక్రీస్తు ప్రభువారు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయగలడని నువ్వు గుర్తించాలి. అలా గుర్తించినప్పుడే నిజమైన క్రిస్మస్ యొక్క పరమార్థాన్ని నువ్వు తెలుసుకోగలుగుతూ ఉంటావు. కాబట్టి ఈ వర్తమానం ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు నీ జీవితంలో నిజంగా ఆయన నా కొరకే వచ్చాడు, నన్ను బట్టే నన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు, ఆయన వాక్యమై ఉన్న దేవుడు ఈ వాక్యము చేత నన్ను నాతో మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన మహిమను విడచి మానవునిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు, దేవుడే దీనుడిగా ఈ లోకంలో అడుగుపెట్టి ఉన్నాడు, నన్ను ఆశీర్వదించడానికి దేవుడు వచ్చాడని నువ్వు గ్రహించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తారు. క్రిస్మస్ అంటే కేక్ కట్ చేసుకోవటం, క్రిస్మస్ అంటే ఇంకేదో చేయటం, ఇంకేదో కార్యక్రమాలు చేయటం కంటే కూడా క్రిస్మస్ అంటే యేసయ్య నన్ను ప్రేమించి పశువుల శాలలో జన్మ ఎత్తాడు, నా కోసం పుట్టి ఉన్నాడని నువ్వు గ్రహించినప్పుడు దేవుని యొక్క కృప, ఆయన అభిషేకము నీ పట్ల దేవుడు మెండుగా కుమ్మరించునుగాక. ఈరోజు సర్వ ప్రపంచం ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ పండుగ జరుపుకుంటూ ఉంది. All the best, we wish you happy Christmas. Christmas యొక్క శుభాకాంక్షలు మీకు తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు ఈ క్రిస్మస్ పండుగ ద్వారా మీ కుటుంబాలను, మీ జీవితాలను ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా మార్చునుగాక. ఆమెన్. Praise the Lord.
ఈ క్రిస్మస్ ఒక బ్లెస్డ్ క్రిస్మస్గా దేవుడు మీ పట్ల కృప చూపించునుగాక. May God bless you. May God bless you. Thank you.